నా మిత్రుడు ఒకతను, మన ఎంఎస్ నారాయణ, చచ్చిపోయాడు. చాలా సాహిత్యంలో పెద్ద దిట్ట. అతను అంటాడు, ప్రయత్నిస్తూ మరణిస్తే అది విజయం, ప్రయత్నం విరమిస్తే అది మరణం అన్నాడు. చందు సుబ్బారావు గారికి ఎక్కలేదు, మళ్ళీ చెప్తున్నా. ప్రయత్నిస్తూ మరణిస్తే ప్రయత్నిస్తూ మరణిస్తే అది విజయం, ప్రయత్నం విరమిస్తే అది మరణం. అది తెలుసుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకన్నానంటే ఊరికనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళందరూ పొగిడారు కాబట్టి, వాళ్ళ ఆస్థాన కవులు కాబట్టి వీళ్ళు మాట్లాడతారు. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పద్దెనిమిది నెలలు ఒక రోజు నాలుగు రోజులు వాకింగ్ చేస్తే రెండు రోజుల తర్వాత ఆ తర్వాత చేయొచ్చులే వాకింగ్ మన ఆరోగ్యం కోసం. అటువంటిది పద్దెనిమిది నెలలు నిరాటంగా ఆంధ్రదేశాన్ని నలుమూలల ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చుట్టి, ఎక్కడ ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు, ఎన్ని అవహేళనలు, ఇవన్నీ తట్టుకుని నాకు అనవసరం, నా ధ్యేయం అది అని రెండు కళ్ళకి గంతలు కట్టినటువంటి హాస్యంలా అశ్వంలాగా అరేబియన్ హార్స్ అలా తిరిగి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జాషువా గొప్పవాడు, జాషువా కవిత్వం గొప్పది, జాషువా కవిత్వంలో ఇలాంటి మెలకువలు ఉన్నాయి, ఇలాంటివన్నీ ఉన్నాయి అనేటి కాకుండా మనం ఇన్స్పైర్ అవ్వాల్సింది ఏంటి, ఏ కవి నుంచి మనం ఇన్స్పైర్ అవ్వాలి, ఏ కవి నుంచి మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, ఆయన ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని గుర్రం జాషువా ద్వారా తెలుసుకొని అటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఇవాళ వరకు, ఆయన చచ్చిపోయి చాలా కాలం అయింది, నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పుట్టారు. అంటే చచ్చిపోయిన సంగతి తెలియగలండి. అటువంటి అటువంటి ఇప్పుడే వికీమీడియాలో చూశారు గురుగారు వచ్చేటప్పుడు అక్కడ, అందువల్ల బాగా గుర్తుంటుంది. అదే నేను చెప్పింది. సో ఆయన ఇప్పుడు ఆయన ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు మరణించాడు అంటాం కాదు, చనిపోయిన తర్వాత కూడా ఇవాళ ఇక్కడ బతికున్నాడు అని చెప్పడానికి చెప్తున్నాను. ఇంతమంది చనిపోయిన తర్వాత కూడా చనిపోయిన తర్వాత కూడా ఇంతమంది హృదయాల్లో ఆయన నిలబడి ఉన్నాడంటే గుర్రం జాషువా. దయచేసి ఆయన్ని ఒక మామూలు కవి, చాలా మంచి కవి, అమ్మ తోడు నా మాట నమ్మండి అని ఎంతమందికి చెప్తాం? ఆయన కవిత్వం నిలబడి ఉంటుంది. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి గాని ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మోడ్చిన మందభాగ్యుడు ఒక్కడైనా తిరిగిరాడక్కట. ఎన్నాళ్ళీ చలనంబు లేని శయనంబు ఏ తల్లుల లాడిరో కన్నీటంబడి కాగిపోయినవి నిక్కంబిందు పాషాణములు అంటాడు. నాకు ఇందులో నచ్చింది ఏంటంటే పద్మారావు గారు నిక్కంబిందు పాషాణములు ఏంటంటే కన్నీటంబడి కాగిపోయినవి అంటాడు. కన్నీళ్ళలో కాగిపోవడం, పాషాణానికి రాతికి రాతి పాషాణత్వం ఎలా వచ్చిందంటే ఇక్కడ కన్నీళ్ళతో కాస్తారయ్యా బాబు. ఈ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కలిసిపోయా అన్నట్టు కన్నీటంబడి కాగిపోయినవి నిక్కంబిందు. అసలు ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ శ్మశాన స్థలిన్ కన్నులు మోడ్చిన మందభాగ్యుడు ఒక్కడైనా తిరిగి రాడక్క. చూసారా, ఒక లైన్ రాయమనంటే చూసి రాస్తేనే చస్తాం. ఓ పది పేజీలు ఇచ్చి దాన్ని చూసి రాయరా అంటే అరగంట సేపు కూర్చొని ఫ్యాన్ పెట్టుకుని మంచినీళ్ళు తాగి కాఫీ తాగి తిట్టుకుంటూ కొట్టుకుంటూ రాయడానికే చస్తాం. అసలు ఆ ధార అది ఆయన దగ్గరే ఉంది. ఆ తర్వాత ప్రాచీన ఆంధ్ర సాహిత్యంలో ఒక బొమ్మెట పోతన దగ్గర ఉంది.
Please subscribe dot news.